కావలివారిపల్లి గ్రామంలో పశువుల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజా ప్రతినిధులకు ఘన స్వాగతం పలికారు గ్రామస్తులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం కావలివారిపల్లి గ్రామంలో గ్రామస్తులు కలిసి పశువుల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని తనయుడు యువ నేత పులివర్తి వినీల్ కు మహిళలు హారతులిచ్చి స్వాగతం పలికారు. గ్రామస్తులు శాలువా కప్పి పూలమాల వేసి సత్కరించారు. అనంతరం పశువుల పండుగలో పాల్గొన్నారు. పశువులను నిలువరించడానికి వాటికి వివిధ రకాల నేతల ఫోటోలతో కట్టిన పలకలను ఛేదించుకోవడానికి యువత పోటీ పడ్డారు. పశువుల పండుగను చూడడానికి చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలు, యువత వేలాది మంది తరలివచ్చారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.